ఆవిడ బ్లేడ్ ఎందుకు అంటారు నీకెందుకయ్యా నీకేం కావాలి అడక్క జనరల్ నాలెడ్జ్ కోసం అడిగండి అసలు నీకేం కావాలో చెప్పు నాకా ఏం కావాలో చూసి చెప్తాను ఏం కావాలి సార్ ఇక్కడ ఒక్కచొన్న కడ్డలు దొరుకుతాయి ఒక్కచొన్న కండలు ఎందుకు దొరుకుతాయి సార్ అవును కదా ఏమిటండి ఇది వీటిలో మీకు ఏం కావాలో చెప్పండి ఏం కావాలంటే నాకు అది లేదంటే ఖర్చు వేస్తాను అదో షాపు లూట్ చేయడానికి కొంచెం మీర మీరు లూటీ చేయడానికి మమ్మల్ని సహాయం చేయమని డోంట్ డాక్ జోకులు ఇచ్చామంటే కాల్చి పరేస్తాను రైట్ మొత్తం లూటీ చేయండి రా ఎక్కడికి ఎక్కడికెళ్ళాలో తెలియకుండానే కన్ను కొట్టి ముద్దిచ్చావా అదే నీ భ్రమ నేను నీకు కన్ను కొట్టి ముద్దు పెడితేనే ఆ పిల్ల కోపం వచ్చి డబ్బా విసురుతుందని ఆ డబ్బా వాడికి తగిలి వాడు పడతాడని నా ప్లాన్ ఇలాంటి ప్లాన్లు వేసి పిల్లల జీవితాలు ఆడుకోకు ఎంతోసేపు నేను మాట్లాడింది కన్నెపిల్లతోనా మీరు ఆవిడ కన్ను కొడితే నా కోపం వస్తుందని మీరు ఎలా అనుకున్నారు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు కదా చూడు నువ్వంటే నాకు ఇష్టం ఉన్నా నేను ఎందుకని ఎందుకంటే నువ్వెక్కడో పై అంతస్తులో ఉన్నావు నాకు అసలు అంతస్తే లేదు అర్థమైందా అర్థం చేసుకో మీరా అదేంటి తలపిస్తున్నారేంటి ఇప్పుడు ఇక్కడ రేపు జరగబోతుంది నా రూమ్ లో రేపు జరగబోతుందా ఎవరు చేయబోతున్నారు నేనే ఎవరిని చేయబోతున్నారు ఏమండి ఇది చాలా అన్యాయం ఒంటరిగా ఉన్న మగాడు రూమ్కి వచ్చి ఇలా దౌర్జన్యం చేస్తారా ఇది న్యాయంగా ఉందా న్యాయంగానే ఉంది ఇప్పుడు గనక మీరు మన పెళ్లికి ఒప్పుకోకపోయారంటే నా జుట్టు లేని పీపుని నా బట్టలు లేని చింపుకుని రక్షించండి రక్షించండి అని గట్టిగా అరుస్తాను అప్పుడు బయట జనం అంతా వచ్చి మీరు నన్ను నిజంగానే రేపు చేస్తున్నారు అనుకుని మిమ్మల్ని కాయమా కింద కొట్టి అలా చూస్తారంటే వెళ్ళి తలుపు మీరు పదేవారండి నా రూమ్ వచ్చి మీరు తలుపు తీస్తారండి ఏమండి మీరు వెళ్ళి ఆ బాత్రూమ్ లో తక్కువ వెళ్ళాలి ఏమిట్రా ఏడు గంటలు కూడా కాలేదు తలుపేసుకుని లోపల ఏం నేనేనా నేను వంట నేను వచ్చిన తర్వాత కూడా వంట ఏం చేసావు కానీ ఎక్కడికైనా బయటకు వెళ్ళి మంచి హోటల్లో శుభ్రంగా తిని ఏదైనా సినిమా నువ్వా నువ్వు ఇక్కడికి వచ్చావేంటి ఎందుకేంటి మేమిద్దరం ప్రాణశీతలం కాలానికి ప్రాణంగా తిరిగాం పెరిగాం పరిగెత్తాం అవును ఈ అమ్మాయి ఇంతకు ముందే తెలుసా తెలియకపోవడం ఏంట్రా ఆ అమ్మాయి నా కాలేజ్ మేటు అవును నువ్విక్కడ నేను రాజాని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను వెరీ గుడ్ వెరీ గుడ్ కానీ ఈయన నన్ను ప్రేమించడం లేదు వెరీ బ్యాడ్ వెరీ బ్యాడ్ ఒరే మంజు అంటే ఎవరు అనుకున్నావు మా కాలేజీకి బ్యూటీ ఏంటి అమ్మాయ దీన్ని బట్టి అర్థమవుతుంది మీ కాలేజీ స్టాండర్డ్ ఏమిటో నార్మీ ఆ అమ్మాయి ఓర కోసం కాలేజీలో అబ్బాయిలందరూ క్యూలో నిలబడి ఉంటారు అలాంటి అమ్మాయి ప్రేమిస్తే కాదంటావా కాదనకూడదనే నా ఉద్దేశం కానీ ప్రేమించి ఏం నాకు నాకేమన్నా ఉద్యోగమా సద్యోగం మంజుని ఎలా పోషించను ఉద్యోగం సంగతి పక్కన పెట్టు దానంతట అదే వస్తుంది కానీ వయసు పోతే రాదురా ప్రేమ మిస్ అయితే దొరకదురా చూడు మీ ఇద్దరు పెళ్ళయ్యేదాకా నువ్వు మంజుని ప్రేమిస్తూ తిరగకపోతే మన స్నేహం మీదొట్టు సతీష్ తప్పదంటావా తప్పదు చూడు ఈ లుంగితో నేను ఇలాగే వస్తే చూసే వాళ్ళందరూ నేను మీ ఇద్దరికి పని మనిషి అనుకుంటారు మార్చుకుని వస్తాను మంజు నేను చాలా పేదవాడిని కష్టపడి చదువుకున్నా సరైన ఉద్యోగం రాలేదు చదువుకుని ఏమాత్రమన్నా సరదాగా ఉన్నానంటే దానికి కారణం సతీష్ సతీష్ కోటీశ్వరుడు అయినా మా స్నేహానికి నా పేదతనం అతని అంతస్తు ఎప్పుడూ అడ్డు రాలేదు నాకంతా తెలుసు నీ కోసం అలాంటి ఫర్ పడిగా పడిగాపులు పడుతుంటే ప్రేమించడానికి టాక్సీ డ్రైవర్ అని టాటా బిర్లా ఆహా హోదాలు ఎవరు చూస్తారు కోటేశ్వరుడైన మీరు నాన్న ఒప్పుకుంటాడా ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మా పెళ్లి జరిగి తీరుతుంది ఎలా లేపుకుపోయి దొంగ పెళ్లి చేసుకుంటావా లేపుకుపోతానో దొంగ పెళ్లి చేసుకుంటానో నీకు అనవసరం ఇంకొక మాట మాట్లాడేమంటే పళ్ళు రాలిపోతాయి చూడండి నా లవ్ ఎప్పటికైనా నాదానిగా చేసుకు తీరుతాను రాజా అతను అన్న మాటలు మేము పట్టించుకోకు కొన్ని మాటలను పట్టించుకోవాల్సిన అవసరం ఉంది మంచు మన పెళ్లికి మీ అమ్మా నాన్న ఒప్పుకుని తీరాలి లేకపోతే మన పెళ్లి జరగదు